ఆరు కోట అయ్యలు మూడు కోటములు రాజులు చక్రవర్తులు జోగులు సన్యాసులు ఎంతో మంది వచ్చినారు, గెలవలేకపోతున్నారు, ఎల్లమ్మ లగ్గం ఆడలేకపోతున్నారా. రేణుకా ఎల్లమ్మ కట్టిన సోయవారాన్ని మునిరాజు గెలిచిండు కాబట్టి ఎల్లమ్మకిచ్చి లగ్గం వేసిండు కైలాసము లోపల శంకరుడైనా. ఆ మునిరాజు ఎల్లమ్మకు రాజులు మెచ్చంగా రాజ లగ్గమైంది, దేవతలు మెచ్చంగా దేవ లగ్నమైంది, లగ్గమైంది. ఎల్లమ్మకు నాలుగు రోజులు అయితే ఉంది. దేవతలు ఏమంటారు, నాలుగు రోజులు నాడు నాగవెల్లి వేయాలంటారు. నాగవెల్లి సిద్ధం చేస్తున్నారమ్మా. అయ్యేటి నాగవెల్లి కంట ముందు దేవతలందరూ రడము రడము రడమంట కైలాసముల రడవేరు మోగించినారు. ఎండికొండ కైలాసముల మోగిన రడవేరు శబ్దము కంచుకుపల కోట రారాజు కార్తీక రారాజు చెవులార వింట ఉన్నాడు. ఎక్కడి నుంచి వచ్చే శబ్దం అనుకోని వారి చేతుల వందనాలు కొట్టిండు కళ్ళవారు చూసే వరకు. నేను ఏమి లేదు, ఎండికొండ కైలాసము లోపల శివ పార్వతుల బిడ్డ రేణుకా ఎల్లమ్మ దేవి నీకు లగ్గమైనదో నేను వరనాడు చెప్పిన రేణుకా ఎల్లమ్మ నీ లగ్గమైన ఏడు నాగవల్లి ఆల కన్న వచ్చి సింధు బంధాలు వేసి నీ నాగవల్లి ఎత్త కొడతానల్లా. ఇవాళ నాగవల్లి ఎట్లా వాపాలే మరి అనుకోని కార్తీక రారాజు బ్రాహ్మణేశము కట్టుకున్నాడు. ఎద్దు మోతమాయ పంచాంగాలు కట్ట చేత పట్టుకున్నాడట. ఈ రూపమందు కైలాసం వెళ్ళిపోవాలి. మునిరాజు పేరు మీద రేణుక పేరు మీద ఒడుగులు తప్పు చెప్పాలి. సింధు బంధమంట వేసి నాగవెల్లి ఎత్త కొట్టాలనుకోని కార్తీక రారాజు బ్రాహ్మణ వేషాన కార్తీక రారాజు ఎండికొండ కైలాసం వచ్చినాడా. కైలాసం వచ్చిన కార్తీక రారాజు అయ్యేటి నాగవెల్లి ఆపవానే ఓ దేవుడు,
ఆపవానే ఓ దేవుడు,
అయ్యేటి నాగవెల్లి ఆపవన్నడే,
అయ్యేటి నాగవెల్లి ఆపవన్నడే.
ఏమయ్య నాయనా జంగమయ్యో,
ఏమయ్య నాయనా జంగమయ్యో,
ఏమయ్య నాయనా జంగమయ్యా,
ఏమయ్య నాయనా జంగమయ్యో,
ఎంత ఎడ్డివాడివయ్యా రామ రామ,
ఎంత ఎడ్డివాడవయ్యా రామ రామ,
ఎంత గుడ్డివాడివయ్యా జంగమయ్యా,
గుడ్డివాడవయ్యా జంగమయ్యా.
జంగమయ్యా సురా ముప్పై మూడు కోట్ల దేవతల కన్నా పెద్దవానివి నాయన. ఇది నీకు ధర్మతేనా, ఇది నీకు న్యాయమేనా నాయన? ఈ ముని రాజుకిచ్చి నీ బిడ్డ లగ్నం వెంట చేసివయ్య, వాళ్ళిద్దరికి రూపము ఏమి కలవలేదు నాయన. నీ బిడ్డ రేణుక ఎల్లమ్మ చూడబోతే సూర్యవేణి కడలు చంద్రవేణి కడలు ఉన్న ఏడు దింట్ల మద వేసినాడు. నీ పదహారు మంది బంగారు చేయి అందగతి నీ బిడ్డ ఎల్లమ్మ. వాడు మునిరాజు కూడా పోతే బూడిద పిల్లవాడు పుట్టగోషుడు తొడుకున్న వంట మీద వస్త్రం లేని లేదు, గతి లేని వానికి లగ్గం వేస్తే నీ బిడ్డ.
లగ్గము చేసుకొని నీ బిడ్డని వీడంటే సాధుతాడు తండ్రి. సాధులేడు నీ బిడ్డ రేణుక ఎల్లమ్మ నీ సన్యాసి వాడు నాయనా. మాయ ఎత్తుపోత పంచాంగాల కట్ట తీసినాడు మునిరాజు పేరు మీద రేణుక ఎల్లమ్మ పేరు మీద ఒడుగులు చూడాలని మాయ ఒడుగులు చూసిండు, ఒడుగులు తప్పు చెప్పిండు. నాయనా జంగమయ్య నీ బిడ్డ పేరు మీద నీ అల్లుని పేరు మీద ఒడుగులు కలుస్తలేవు నాయన, నా మాట కాదని ఒడుగులు కలవడానికి నువ్వు నాగవెల్లి కూడా వేసినట్టు ఉంటే వాళ్ళు కలిసిమెలిసి కాపురం చేయండి తప్పదయ్యా. తర్వాత వాళ్ళ పాపాన పిల్లలు పుట్టక తప్పదు నాయన. వాళ్ళ కడుపులో పుట్టిన పిల్లలకు రాను రాను వాళ్ళకు ఫలితము దక్కదు తండ్రి. నాయనా జంగమయ్య గతి లేని వాళ్ళు నీకు అవసరం లేని కైలాసంకి వెళ్ళి వాని బయటకు వెళ్ళగొట్టవయ్యో జంగమయ్యా. బ్రాహ్మణ వేషాన వచ్చిన కార్తీక రారాజు మాత్రం మాయమయ్యిండు. కంచుకుప్పల కోటకి వెళ్ళిపోయారమ్మా. శంకరుడైనా మునిరాజుని కైలాసంకి వెళ్ళి వెళ్ళిపో అంట ఉండు దేవుడే. అలలలల్లా భగవంతుడా ఈ కైలాసంలో నేను ఉండలేరు అంటూ జగదభి మునిరాజు. ఇల్లు ఎల్లంగా ఇల్లాల దీవెన ఉండాలి, మగవాడు ఎల్లంగా తల్లి దీవెన చేసుకున్న భార్య దీవెన ఉండాలంటారు. ఇది నా ఊరు కాదా, నా పట్నం కాదా, నా పల్లె కాదా, ఇక్కడ ఎవరు లేరు, నాకు నాకు లగ్నమైనాది. ఇక్కడ ఉన్న వాళ్ళు నాకు నా బామ రేణుక ఎల్లమ్మ ఒక్కత ఉంది. అద్దాల మీద లోపల వెళ్ళిపోయి నా బామ రేణుక దగ్గర దీవెన తీసుకుని వెళ్ళిపోతాను అనుకున్నాడు. అద్దాల మీద మీద ఉన్న రేణుక ఎల్లమ్మ దగ్గర ఏడ వచ్చాడు బాబా రేణుక ఎల్లమ్మ దేవి. నేను రావంగ ఒక్కనే వచ్చిన పోవంగ ఒక్కనే పోతున్న బామ ఎల్లమ్మ. సూర్యుడు మీ వంక ఉన్నాడు, చంద్రుడు మీ వంక ఉన్నాడు, తలంత బలగ మీద ఉంది బామ రేణుక ఉండలే నీ కైలాసము లోపల. ఏ రాజవన్న వెళ్ళిపోయి నాకు దగ్గర గురువు పట్టుకొని చెవుల గురువు వదనము చేతుల తీర్థం నాలుగు మీద నాలుగు అక్షరాలు చదువు శాస్త్రం విద్యలు నేర్చుకొని వచ్చిన తర్వాత నాగవెల్లి ఆర్తనన్నాడు. ఒడి లోపల ఉన్న వడియాల బియ్యం తీసిండు రేణుగా, ఒడి లోపల పోసిండు, నొష్టలో ఉన్న బాసింగం తీసిండు, చేతుకున్న వష్ట కంకణాలు తీసిండు, పందిరి గుంజలు కట్టిండు. ఎండికొండ కైలాసమమ్మ దేవుడల్లా ఇక దాటినాడే.
రామ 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 రాఘవ రామ రామ.
ఎండికొండ కైలాసమమ్మ దేవుడల్లా ఇక దాటినాడా.
రామ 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 రాఘవ రామ రామ.
అద్దాన ఈ అడవి లోపల దేవుడల్లా ఇక వచ్చినాడే.
రామ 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 రాఘవ రామ రామ.
కాకులన్న దూరని కారన్న అడవి, చీమలన్న దూరని చింతకోని అడవి, అద్దాన అడవి లోపల వచ్చిన ముని.
రాజునైనా అడవిలో ఏరు వచ్చినారే అద్దాన అడవి లోపల తిరుగుతున్నాడమ్మా. ఓ దేవుడయ్యా, దానవడి లోపల నాకు దగ్గ గురువు ఏడ ఉన్నాడు? గురువున్న చోట చెవుల గురువోదనం చేతులు తీయడం నాకు చదువు ఇద్దరు ఏడ దొరకాలనుకోని తిరగంగా తిరగంగా అద్దాన వాడి లోపల ఏమి కళ్ళవార చూసిన జగదమిని మునిరాజు చెట్లు రామ రామ అని పదములు వలుకుతున్నాయట. అమ్మా, ఇది నరుల భూమి కాదు, పుణ్యమైన భూమి. ఆ అద్దాన వాడి లోపల మరి చూసినాడు, మరి కింద కారిగోవుల కన్నగోవుల పుట్టలు చూసిండు. భగవంతుడు ఇసవంటి పుట్టను ఎన్నడు చూడలేదు, ఈ పుట్ట మీద నేను తపసు వందాలనుకున్నాడు. ఆ పుట్ట ఏడి కన్నుల కొట్టిండు, దాని మీద నలుపు తెలుగు డెబ్బై ఆరు పటములు కొట్టిండు. ఆ పటాల మీద నిమ్మకాయలు పెట్టిండు, నిమ్మకాయల మీద సూదులు పెట్టిండు, సూదుల మీద సిరిసి కిందకి వేసిండు. సిరి ప్రాణాలు పైకి లేపి అఘోరమైన తమసు కూడా వందిరారు. తమసు కూడా వందిరారే రామ రామ, కూడా వందిరారే రామ రామ. అరిగోర పుట్ట మీద ముని రాజు అఘోరమైన తమసు వందిరారే. ఎప్పుడైతే మునిరాజు తమసు వందిండో గంటలు ఘడియలు వారాలు నెలలు మాసాలు గడుస్తున్నదాట. అదే సమయానికి బలరంగ దూరాన ఉంది కంచుకుప్పల కోట రారాజు కార్తీక రారాజు వేట మార్గం వెళ్ళిపోదాం నా చక్ర బాణాలంట తీసుకొని అద్దాన మరి లోపల వచ్చిన వేట మార్గం వచ్చిన కార్తీక రారాజు పుట్ట మీద తమసు వందిన మునిరాజుని కళ్ళ చూసినారా? కళ్ళవార చూసిన కార్తీక రారాజు ఏమంటావు, ఏమిరా నీచుడ బ్రాహ్మణ వేషాన వచ్చి ఒడుగులు తప్పు చేపి సింధ బంధాలు వేసి నాగవల్లి ఎత్తగొడితే కదురా, ఇవాళ పుట్ట మీద తమసు వందినవా నాయనా? నీ తౌసు బంగా పోయేసి నీ ప్రాణం తీస్తాననుకున్న ఆ చక్ర బాణం అంటే విడిచిపెట్టినానే. అమ్మా ఇప్పుడు ఏం దాకా వచ్చింది కదా? కార్తీక రారాజు ఆ చక్ర బాణం వెళ్ళిపోదామని పుట్ట మీద ఉన్న మునిరాజు ఎడమటో కల్లా బాణపడతా ఉన్నది. కార్తీక రారాజు ఆ చక్ర బాణం వెళ్ళిపోయింది, మునిరాజు ఎనోటో కల్లా బాణం అంటాదే.
ఆ మునిరాజు ఎడమ డొక్కల బాణమంట బ్రహ్మాండ పుట్ట మీద పడ్డదయ్యో అయ్యరా. పుట్ట మీద పడ్డడు మునిరాజు రేణుక ఎల్లమ్మని హాజరు చేస్తా ఉన్నాడు. మామా రేణుకా ఎల్లమ్మ ప్రాణమో ఉంది ఎల్లమ్మ. సత్యాన బోనమంట తీసుకొని ఎప్పుడు వస్తావో ఏ వస్తావని పుట్ట మీద ముర్రెట్ల మునుగుతున్నాడయ్యో అయ్యరా.